చెప్పిండు, కండలు కనుక తీసి ఆపుతాను కూడా అన్నాడు. అంటే వాళ్ళ ఉద్యమం ఎట్లా పాడైందంటే అది ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఒక అమ్మాయి పోయి మైక్ మైక్ పెట్టి ఇట్లా అగో అట్టెట్లు ఇస్తారంటే తెలంగాణ మాకు ముందు సమైక్యాంధ్ర ఇచ్చేయాలంటుందా, తీసుకో, మేము కదే ఇస్తున్నాం కదా, మేము సమైక్య తెలంగాణ, మీరు సమైక్య ఆంధ్ర, అది ఉద్యమం. ఇంకా కొన్ని చూస్తే అయితే చెప్తే ఇజ్జత పోతుంది. ఏది కోడికెళ్ళి తినుకుంటా ఉద్యమం అట, గడ్డి తినుకుంటా ఉద్యమం అట, బట్టలు ఇడిచేసి అవి ఏంటి ఆకులు కట్టుకున్నారు, అది కూడా ఉద్యమమేనట. సమాధిలో పోయి వాటి మీద మన్నారు, సమాధుల మీద గోరీలు ఉంటాయి కదా వాటి మీద మన్నారు. ఆ ఓడు కొరడా దెబ్బలు కొట్టుకునే పార్లమెంట్కి పోయి. ఇదేం ఉద్యమం రా భయ్, నాకు అర్థం కాదు. ఇది ఉద్యమమా? ఉద్యమం చేసే బిడ్డలు ఎట్లుంటారు? సింహం సింహంలా ఉంటావు. పోలీస్ శ్రీనివాస్, ఆ చంద్రశేఖరు, శ్రీశైలం పోలీస్ శ్రీనివాస్ ఆంధ్రాలో మీటింగ్ అని తెలిసి నలభై వేల మంది ఉన్న సభకు ఒక్కడే పోయి జై తెలంగాణ అన్నాడు. కుందేళ్లు పిరికి పందలు, శాతగానోడు సమూహాలు పోతారు కానీ సింహం ఒక్కటే పోతే జాగ్రత్త. ఒక్క మనిషి ఎంత గుండె దిటవు, నా వెనక నా సమాజం ఉన్నది, నేను చచ్చిపోయినా నన్ను కాపాడుకునే వాళ్ళని అని చెప్పి యాభై వేల మందిలో ఒక్కడు పోయి జై తెలంగాణ అన్నాడంటే ఇగో ఇదిరా తెలంగాణ పౌరుషం, ఇది తెలంగాణ ఉద్యమం.